నమస్తే అందరికీ. శ్రీఅబయాంజనేయ ఆర్ట్ ప్రొడక్షన్ యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మా పేరు పేరున ధన్యవాదాలు. మమ్మలను ఆదరిస్తూ మా యొక్క యూట్యూబ్ సినిమాలు, షార్ట్ ఫిలిమ్స్ మా యూట్యూబ్లో వస్తున్నటువంటి ప్రతి ఒక్క వీడియోలు కూడా చూసి మమ్మల్ని లైక్ చేసి ఆదరించి సబ్స్క్రైబ్ చేస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ, యూట్యూబ్ ప్రేక్షక దేవుళ్ళకు మా ధన్యవాదాలు. అయితే ఈరోజు ఒక మంచి వీడియో చేయాలనే ఆలోచనతోటి మీ ముందుకు వచ్చాను. అయితే చాలామందికి ఉన్న సమస్య మీ అందరికీ తెలిసిందే, ఏదో ఒక పని చేయాలి, ఏదో ఒకటి చేసి డబ్బు సంపాదించాలి అనేదే ఈరోజు మన ముందున్నటువంటి ప్రశ్న. ఏది చేసినా కోటి కూటి కొరకు కూటి విద్యలు అన్న మాట మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈరోజు ఉన్న సమాజంలో ఉన్న సమస్యలలో ప్రధాన సమస్య పేదరికం, నిరుద్యోగం, ఆర్థిక ఇబ్బందులు అనేటివి ముందు వరుసలో ఉన్నాయి. మరి ఈ నేరాలకు, ఘోరాలకు కారణమైనటువంటి ఈ పేదరికం, నిరుద్యోగం, ఆకలి ఇవన్నీ కూడా నేరాలు చేయడానికి, ఘోరాలు చేయడానికి, సమస్త సమస్యలకు, గొడవలకు చాలా రకాల నేరాల కారణమవుతున్నాయి. కాబట్టి ఈరోజు అందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఉద్యోగం లేదని, మనకు ఏ పని లేదని బాధపడకుండా మనం చేయాలనుకుంటే మన ఇంటి వద్దకే పనులు వస్తాయి. కానీ మనము పనుల మీద దృష్టి పెట్టాలి. ఈరోజు ఎవరో పని ఇవ్వాలి, ఎవరో మనల్ని పిలుచుకుపోయి పని ఇచ్చే రోజులు ఎన్నడో పోయినాయి. కానీ మనము ఇవన్నీ మర్చిపోయి కేవలం ఎక్కడ పని దొరుకుతుందా, ఎవరు మనకు జాబ్ ఇస్తారా, ఉద్యోగం వస్తుందా అనేది ఒక ఆశలో ఉన్నారు. ఈరోజు సొంత వ్యాపారాన్ని మించిన పని ఏమీ లేదండి. ఎందుకంటే రోజు రోజుకు భారతదేశ జనాభా కొన్ని కోట్లలో పెరిగిపోతున్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నిరుద్యోగ సమస్యలు బాధపడుతున్నారు. కాబట్టి మనము ఇప్పుడున్నటువంటి ముందున్న సమస్య ఏంటంటే, ఈ నిరుద్యోగం నుంచి మనం ముందుకు సాగాలంటే ఒకే ఒక మార్గం ఉన్నది. అదేంటంటే, ఒక మన భారతదేశంలో డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలు అనేటివి చాలా వచ్చినాయి ఈ మధ్యకాలంలో. అవి కూడా భారతదేశానికి సంబంధించినటువంటి కంపెనీలే. అందులో గవర్నమెంట్ అన్ని రకాల అనుమతులు ఇచ్చినటువంటి కంపెనీలు ఉన్నాయి. వాటిలో మీరు కొన్ని రకాల హెల్త్కి సంబంధించిన ప్రోడక్ట్ కానీ, మన ఇంట్లో వాడుకునే ప్రోడక్ట్ కానీ ఉంటాయి. మరి వాటిని మీరు ప్రమోట్ చేయడం ద్వారా, అంటే ఇతరులకు చెప్పడం ద్వారా, ఇతరులకు అది వాడుకొని మంచిగా ఉన్నట్లయితే వాటిని ఇతరులకు చెప్పి కూడా మనం దానిపైన ఇన్కమ్ తీసుకోవచ్చు. దాని మీద మనం ఇతరులను చేర్పించి కూడా మన ఆదాయాన్ని పొందవచ్చు. దీన్ని వేరే రకంగా తప్పు పట్టదండి. ఇది చైన్ సిస్టమ్ అని, గొలుసు సిస్టమ్ అని, ఇంకేదో సిస్టాలని చాలామంది దీనికి ఒక రకమైన పేర్లు పెడుతుంటారు. అది కాదు. భారతదేశంలో నిరుద్యోగం పోవాలంటే మనము మనకు ఉన్నటువంటి అవకాశాలు వాడుకోవడం నేర్చుకోవాలి. ఇక్కడ ఏంటంటే మన ఇంట్లో వాడుకునేటువంటి సబ్బులు కానీ, పేస్టులు కానీ, మన ఇంట్లో వాడుకునే హెయిర్ ఆయిల్ కానీ, వంట నూనె కానీ, ఇంట్లో వాడుకునే అన్ని రకాల ఏదైనా మనకు ఉపయోగపడే సామాన్లు కానీ మన దగ్గర మన కంపెనీలలో ఉన్నాయి. మరి అదేవిధంగా అనారోగ్య సమస్యలు కూడా ఆరోగ్యంగా ఉంచుకోవడానికి కూడా ఎన్నో రకాల హెల్త్ ప్రొడక్ట్స్ మన కంపెనీలో ఉన్నాయి. మేము అదే కంపెనీలో మేము <clears throat> చాలా ప్రొడక్ట్ వాడుకున్నాము, ఆరోగ్యంగా ఉంటున్నాము, చాలామందికి ప్రమోట్ చేసినాము. దాని ద్వారా మేము ఒక ఇరవై సంవత్సరాల నుంచి మేము ఆదాయం పొందుతున్నాము, దాని మీద జీవనాధారం గడుపుతున్నాము. ఎంతోమంది కూడా ఈ విషయాలు చెప్పి వారికి కూడా ఈ రంగంలో ఉపాధి కల్పిస్తున్నాము. కాబట్టి ప్రజలందరినీ కూడా కోరేది ఏమనగా, ఎన్నో ఎంతో చదువులు చదివి కూడా ఉద్యోగం లేదని ఆడవాళ్ళు కూడా ఇంటి దగ్గరనే వండుకుంటా సమయము వృధా చేసుకుంటా ముచ్చట్లు పెట్టుకుంటా ఉండే కంటే ప్రతి ఒక్కరు కూడా ఈ విలువైన సమయాన్ని ఒక క్షణం కూడా వృధా చేయకుండా మనకు తెలిసిన మంచి విషయాన్ని మనకు తెలిసిన బంధుమిత్రులకు, మన చుట్టాలలో కానీ లేదంటే మనకు తెలిసిన మిత్రులకు కానీ చెప్పడం ద్వారా ఒక మంచి ఇన్కమ్ సంపాదించుకునే అవకాశం ఉంటుంది. మనం ఒక్కరే అనుకుంటే వాళ్ళ వారిని కూడా ఈ యొక్క వ్యాపారంలో భాగస్వామ్యం చేసి ఈ యొక్క అవకాశాలు వాళ్ళకి తెలియజేసి ఈ విధంగా మనం డబ్బు సంపాదించుకోవచ్చు అనే విషయం వారికి తెలియజేయడం ద్వారా మనం కూడా ముందుకు పోవచ్చు. చాలా రకాల ఈ యొక్క అవకాశాలు వినియోగించుకోవాలని మేము ప్రజలను కోరుతున్నాము. తప్పకుండా నేను మాత్రం కేవా ఇండస్ట్రీస్లో డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు డైరెక్టర్ కావడానికి కాలం పట్టింది. మరి ఇంత సుదీర్ఘ కాలంలో నేను ఎన్నో కష్టాలు కోర్చి ఎంతోమందిని కలిసి ఎంతోమందికి నా యొక్క అడ్రస్ ఇచ్చి నా యొక్క సంస్థ మహర్షి ఆయుర్వేద వైద్యశాల అనే పేరుతోటి నిర్మించి ప్రతి ఇంటింటికి గడప గడపకు నేను ఒక్కనే స్వయంగా వెళ్ళి వారికి పరిచయం చేసుకున్నాను. చాలామంది నాకు ఫోన్ చేసి వాళ్ళకి అవసరం ఉన్నాయి, వారి సమస్యల కోసం, అనారోగ్య సమస్యల కోసం మా హెల్త్ ప్రోడక్ట్ తీసుకున్నారు. అదేవిధంగా చాలామంది ఇంట్లో వాడుకునే ప్రోడక్టు హెయిర్ ఆయిల్స్ కానీ, షాంపూలు కానీ, ఫేస్ క్రీములు కానీ, పేస్ట్లు కానీ ఇవి కూడా రెగ్యులర్గా వాడుతుంటారు. దానివల్ల నాకు నెలకు ఒక పదిహేను నుంచి ఇరవై వేల రూపాయలు, ఇరవై ఐదు వేల రూపాయల దాకా నేను సంపాదించుకోగలుగుతున్నాను. నేను నాకంటూ ఒక టైం అంటూ ఏం నా ఇష్టం ఉన్నప్పుడు వెళ్ళి నేను అందరినీ కలుస్తా. ప్రజలు ఎప్పుడు మనకు అనుకూలంగా ఉన్నప్పుడు వెళ్ళి కలుస్తాను. అంతేగాని మనకు బాస్ అనేది ఏం లేదు. మనం ఎవరైనా ఇంటి దగ్గర ఉండి మనకున్న ఈ యొక్క సెల్ ఫోన్ల ద్వారా కూడా మనం ఈ ప్రోడక్ట్ను షేర్ చేసి వారికి దాని ఇన్ఫర్మేషన్ ఇచ్చి మనం కూడా ఆదాయం సంపాదించుకోవచ్చు అని నేను తెలియజేస్తున్నాను. ఈ వీడియో కొంచెం ఎక్కువగా ఉన్నా కానీ మీరు తప్పకుండా ఓపికతో చూసినట్లయితే మనము దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీకు నిరాశ నిస్పృహ లోను కాకుండా ఎవరైనా ఇంట్రెస్ట్ శ్రద్ధ అనేది పెట్టినట్టయితే తప్పకుండా మనము ఈ విషయంలో మనం ముందుకు పోతాము అని నేను తెలియజేస్తున్నాను. మా వీడియో ద్వారా ఇంకా ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఎలాంటి దానికైనా పూర్తిగా వివరాలు చివరి తెలియడానికి నా సెల్ నెంబర్ కూడా నేను పెడతాను. తప్పకుండా నా సెల్ నెంబర్ ద్వారా మీరు నాకు ఫోన్ చేసి మీరు మరిన్ని వివరాలు తెలియజేస్తే మీకు నేను నా సహాయం అందిస్తాను. అదేవిధంగా మేము తీసే యూట్యూబ్ ఛానల్లో కూడా చాలా రకాల పాత్రలు ఉంటాయి. మేము అందులో తల్లి పాత్ర, కొడుకు పాత్ర, తండ్రి పాత్ర, ఇట్లా ఎన్నో రకాల మన ఒక నటన ద్వారా ప్రజలకు జరుగుతున్నటువంటి విషయాలను తెలియడానికి మేము ఈ కళారంగాన్ని కూడా ఎంచుకున్నాము. దానిలో కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చినట్టయితే వాళ్ళకు మేము ఎంతో కొంత పారితోషికం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఎక్కడ కూడా మనం ఏది దొరకదని అవకాశాలను వెతుక్కుంటూ వెళ్ళాలని కోరుతున్నాం. తప్పకుండా ఈ విషయాన్ని మీరు అందరికీ షేర్ చేసి ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని మేము మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you for watching for the video. Thank you, thank you. అందరికీ నా ధన్యవాదాలు.